Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఈరోజు అయితే చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి మొదటి వారంలోనే dsc అనుబంధ నోటిఫికేషన్ అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్న dsc నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మరో నాలుగు వేల ఎనిమిది వందల టీచర్ పోస్టులు, రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులు, వెయ్యి మోడల్ స్కూల్ టీచర్ పోస్టులు జత చేసి ప్రకటన ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఫిబ్రవరి మొదటి వారంలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉండడం, టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియల్లో సాధ్యమయ్యే పరిస్థితి లేనందున వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉండడంతో ఈలోపే నోటిఫికేషన్ విడుదల చేయాలని విద్యాశాఖ అయితే భావించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఫిబ్రవరిలోనే లోక్సభ ఎన్నికలకు ముందే dsc అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే కసరత్తు ముమ్మరం చేసింది అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆయుష్మాన్ భారత్ బీమాపై ఇక పది లక్షలు లిమిట్ పెంచడంపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు. ఆయుష్మాన్ భారత్ ఇక పది లక్షలు బీమా ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల ఏడాది కావడంతో ఫిబ్రవరి ఒకటిన వెలువడే మధ్యంతర బడ్జెట్లో కేంద్రం ఆయుష్మాన్ భారత్ పథకం కింద ప్రస్తుతం ఇస్తున్న ఆరోగ్య బీమా ఐదు లక్షల మొత్తాన్ని పది లక్షలకు పెంచనున్నట్లు తెలుస్తుంది. అలాగే ఆయుష్మాన్ భారత్ ప్రధాన్ మంత్రి జన్ ఆరోగ్య యోజన కింద లబ్ధిదారులకు రెట్టింపు చేసి వంద కోట్లకు చేర్చాలని కేంద్రం భావిస్తుంది. మరో మూడేళ్లలో కిసాన్ సమ్మాన్ నిధి, భవన నిర్మాణ రంగ కార్మికులు, non coal mines workers, ASHA workers కూడా ఈ పథకం ప్రయోజనాలను విస్తరించాలని కేంద్రం భావిస్తున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బీహార్ సీఎం కర్పూరి ఠాకూర్కు భారత్ రత్న అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. శత జయంతి సందర్భంగా రాష్ట్రపతి భవన్ ప్రకటన, ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశాడు అంటూ బీహార్ మాజీ సీఎం అయినటువంటి కర్పూరి ఠాకూర్కు భారతరత్న ప్రకటించడం జరిగింది.
బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్ను దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న వరించింది. ఆయనకు మరణానంతరం భారతరత్న ప్రదానం చేయనున్నట్లు రాష్ట్రపతి భవన్ మంగళవారం ప్రకటన విడుదల చేయడం జరిగింది. జనవరి ఇరవై నాలుగున కర్పూరి ఠాకూర్ శత జయంతి ఉండగా ఈ విషయాన్ని అనౌన్స్ చేసింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున బీహార్లోని సమస్తీపూర్ జిల్లా కర్పూరి గ్రామంలో నాయి బ్రాహ్మణ కుటుంబంలో కర్పూరి ఠాకూర్ జన్మించారు. రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగి బీహార్ సీఎం పదవిని చేపట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి పదిహేడున కన్నుమూశారు. కర్పూరి ఠాకూర్కు భారతరత్న ప్రకటించడం పట్ల ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేయడం జరిగింది. సామాజిక న్యాయం కోసం పోరు సలిపిన మహనీయుడు జన్ నాయక్ కర్పూరి ఠాకూర్జీకి భారతరత్న ప్రదానం చేయాలని నిర్ణయించినందుకు నేను సంతోషిస్తున్నాను. అణగారిన వర్గాల సమానత్వం, సాధికారత కోసం కర్పూరి ఠాకూర్జీ చేసిన పోరాటం ఆదర్శప్రాయమని మోదీ పేర్కొనడం జరిగింది. బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్కు మరణానంతరం భారతరత్న ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc చైర్మన్గా మహేందర్ రెడ్డి, గవర్నర్ ఆమోదం కోసం వెయిటింగ్. పది రోజుల క్రితమే మొదలైన కసరత్తు. ఐపీఎస్ ఆఫీసర్లపైనే సర్కారు ఆశలు, ప్రభుత్వ ఆలోచనను ముందే చెప్పిన దిశ అంటూ దిశ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రముఖ ఆర్టికల్ని అయితే చూస్తున్నాం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వీలైనంత త్వరగా నియామకం. దీర్ఘకాలం పాటు డీజీపీగా పనిచేసి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో పదవి విరమణ పొందిన మహేందర్ రెడ్డిని వీలైనంత త్వరగా కమిషన్ చైర్మన్గా నియమి మొత్తం మెకానిజాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలని భావిస్తుంది. కమిషన్ నిబంధనల ప్రకారం అరవై రెండు ఏళ్ల వయసు దాటిన వారు చైర్మన్ సభ్యులుగా కొనసాగరాదు. మహేందర్ రెడ్డిని చైర్మన్గా గవర్నర్ ఆమోదం తెలిపితే ఆయన ఈ ఏడాది డిసెంబర్ వరకు కొనసాగడానికి వెసులుబాటు ఉంటుంది. అప్పటికల్లా notifications జారీ, సిస్టమ్ను గాడిలో పెట్టడం పూర్తవుతుంది. ఆ తర్వాత కొత్త చైర్మన్ను నియమించాలన్నది ప్రభుత్వం యొక్క భావన. గవర్నర్ విషయం గవర్నర్ నిర్ణయం తీసుకోవడమే తర్వాయి. చైర్మన్ నియామకం తర్వాత సభ్యులు ఫైనల్ కానున్నారు. ఏదేని పరిస్థితుల్లో మహేందర్ రెడ్డి విషయంలో గవర్నర్ అభ్యంతరాలు వ్యక్తం చేసినట్లయితే ప్రత్యామ్నాయంగా మరో ఇద్దరు పేర్లను కూడా ఆ ఫైల్లో ప్రతిపాదించినట్లు ప్రభుత్వ వర్గాల సమాచారం. అయితే ఐఏఎస్ అధికారిని, రిటైర్డ్ డీజీపీని చైర్మన్గా నియమించడానికి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు దిశ న్యూస్ పేపర్ ఈ నెల పద్నాలుగున వార్తను కూడా ప్రకటించిన సంగతి తెలిసిందే అంటూ tspsc చైర్మన్గా మహేందర్ రెడ్డిని ప్రభుత్వం నియమించడానికి చూస్తుందని ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫ్రీ కరెంట్ ఐదు వందలకే గ్యాస్ వచ్చే నెల నుంచే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడి అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. కేసీఆర్ నిర్వాహకం వల్లే హామీల అమలుకు లేటు, వచ్చే నెల నుంచే ఫ్రీ కరెంటు అటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లను ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎన్సీఈఆర్టీ ప్రక్షాళన, డిప్యుటేషన్ల రద్దు చేసిన ప్రభుత్వం, పది నుంచి ఇరవై ఏళ్ళ వరకు అక్కడే తిష్ట వేసిన యాభై ఐదు మంది టీచర్లు, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అంటూ ఎన్సీఈఆర్టీ ప్రక్షాళన దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. పది నుంచి ఇరవై ఏండ్లు యాభై ఐదు మంది టీచర్లు ఒకే పదవిలో కొనసాగుతుండడం, వారిని డిప్యుటేషన్ వారి యొక్క డిప్యుటేషన్లను రద్దు చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ప్రభుత్వం. పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే ఎన్సీఈఆర్టీలో డిప్యుటేషన్లను రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాదాపు యాభై నుంచి యాభై ఐదు మంది ఉపాధ్యాయుల డిప్యుటేషన్లను రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పాఠశాల విద్యాశాఖలో ఎస్సీఈఆర్టీపై అనేక విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి నోటిఫికేషన్లు, రాత పరీక్షలు లేకుండా వర్క్ డిప్యుటే వర్క్ డిప్యుటేషన్, ఓరల్ డిప్యుటేషన్ పేర్లతో సుమారుగా యాభై ఐదు మంది ఉపాధ్యాయులు అక్కడ పనిచేస్తున్నారు. వీరంతా పది నుంచి ఇరవై ఏళ్ళ నుంచి అక్కడే పాతుకుపోయారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. వీరిలో ఎక్కువ మంది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వచ్చిన వారేనని సమాచారం. నాటి కొంతమంది మంత్రులు సీఎంఓ సిఫారసుతో ఏండ్ల నుంచి పాఠశాలల్లో విధులు నిర్వహించకుండా ఇక్కడే పాతుకుపోయారనే ప్రధాన ఆరోపణలున్నాయి. ఎవరైతే ఐదేళ్లకు మించి ఎక్కువ రోజులు డిప్యుటేషన్పై ఉండొద్దు, కానీ వీరంతా ఏళ్ల తరబడిగా ఎన్సీఈఆర్టీలోనే విధులు నిర్వహిస్తున్నారు. డిప్యుటేషన్లను రద్దు చేసి కొత్తగా నియామకాలు చేపట్టాలనే భావనలో ప్రభుత్వం ఉంది. ఇటీవలే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఎన్సీఈఆర్టీ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీల్లో ఆయన దృష్టికి డిప్యుటేషన్ల అంశం వెళ్ళింది. ఈ క్రమంలో అక్కడ పనిచేసే వారి డిప్యుటేషన్లను రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డిప్యుటేషన్లపై ఎక్కడ నుంచి అయితే వచ్చారో అక్కడికే పోవాల్సి ఉంటుందని విద్యాశాఖ ఉన్నతాధికారి చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలో కొత్త రేషన్ కార్డులు అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి నెలాఖరు నుంచి దరఖాస్తుల స్వీకరణ, మీ సేవలో దరఖాస్తులకు అవకాశం. ప్రజాపాలనలోనూ కొత్త రేషన్ కార్డుల కోసం పెద్ద సంఖ్యలో దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. ఫిబ్రవరి నెలలో కొత్త రేషన్ కార్డులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.